మనకు ఉన్నప్పుడు దాని విలువ తెలియదంటారు కదా! అది లేనప్పుడే దాని విలువ తెలుస్తదని చాలామంది చాలా విధాలుగా, చాలా రకాలుగా చెప్తారు. దాంట్లో ఒకటే ఆరోగ్యం అండి. నిజంగా ఆరోగ్యంగా ఉన్నప్పుడు మనము ప్రతీది కూడా నెగ్లెక్ట్ చేసేస్తాము. అదే కొంచెం మనకి హెల్త్ బాలేకపోతే మాత్రం మనకు ఆరోగ్యం మీద విపరీతమైన ఏమంటారు ఇష్టం పెరిగిపోతదనమాట. మనం ఎట్లైనా హెల్తీగా ఉండాలని చెప్పేసి బాగా, బాగా, బాగా మంచి డైట్ ఫుడ్ తినడానికి ట్రై చేస్తాం. దాంట్లోనే ఈరోజు నేను చేసింది ఒకటనమాట. అదే అండి, రాగి ఇడ్లీ చేస్తున్నాను. చాలా చాలా ఈజీగా ఉంది. కాకపోతే ఫస్ట్ టైం చేస్తున్నా. ఎందుకో నాకు రాగి ఇడ్లీ తినాలని చాలా రోజుల నుంచి అనిపించి ఈరోజైతే రాగి ఇడ్లీలు అయితే చేసేసాను. ఒక 2 గ్లాసుల రాగులకు, ఒక గ్లాస్ మినపప్పు, ఒక 2 గుప్పెళ్ళు అటుకులు, తర్వాత మన ఇడ్లీ రవ్వ ఇవన్నీ కూడా నానబెట్టేసుకున్నాను అనమాట. ఒక 6 అవర్స్ నానబెట్టుకున్న తర్వాత నేను మిక్సీకి అన్నీ వేసేసుకొని అన్నీ కలిపేసి చక్కగా రాత్రి మొత్తం ఫార్మాట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. మార్నింగ్ లేచి అదే పిండి బాగా పొంగింది, మామూలుగా పొంగలేదండి, బాగా పొంగింది. ఆ పిండిలో కొంచెం పిండి తీసుకొని దాంట్లో కొంచెం ఉప్పు, కొంచెం సోడా వేసేసుకొని మంచిగా కలుపుకొని ఇడ్లీ అయితే పెట్టేశాను. నిజంగా చెప్తున్నా, చాలా చాలా టేస్టీగా ఉంది. ఇన్ని రోజులు నేను ఇది ఎలా మిస్ అయిపోయానా, ఇలాంటివి ఎందుకు చేసుకొని తినలేదా అని అనిపించింది అనమాట. నిజంగా మీరు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా మెత్తగా భలే వచ్చినాయి, మెత్తగా భలే ఉన్నాయి. అసలు మామూలు ఇడ్లీకి దీనికి ఏమాత్రం డిఫరెన్స్ లేదేమో అనిపించింది. నా వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. ఓకేనా?